26,000 రూపాయలు అమలు చేయాలని, రేపు జరగబోయే జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ముట్టడిని జయప్రదం చేయాలని ఈ రోజు 1 గంటకు జీహెచ్ఎంసీ కార్మికులతో కలిసి సూరారం డివిజన్ సంజయ్ గాంధీ నగర్ వార్డ్ ఆఫీస్ దగ్గర కరపత్రం విడుదల చేసిన అనంతరం సిఐటియు కుత్బుల్లాపూర్ మండల అధ్యక్షులు కీలుకాని లక్ష్మణ్ మాట్లాడుతూ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 100 కార్పొరేషన్ డివిజన్లో 20,000 మంది మున్సిపల్ సిబ్బంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ NMR fixed పై తదితర పద్ధతుల్లో ఉద్యోగులు కార్మికులు పనిచేస్తున్నారు. సంవత్సరకాల తరబడి విధులు నిర్వర్తిస్తున్న పర్మనెంట్ మరియు కనీస వేతనాలు అమలు కావడం లేదు. జీహెచ్ఎంసీ పరిధిలో గత 3 సంవత్సరాల నుండి వయసు పైబడిన వారు, ప్రమాదం జరిగి మరణించిన వారు, లాంగ్ అబ్సెంట్స్ పెట్టుకున్న వారు సుమారు 3,000 మంది కుటుంబ సభ్యులకు పని కల్పించాలని, సమస్యను తక్షణమే పరిష్కరించాలని 2025 జనవరి 22న గ్రేటర్ హైదరాబాద్ జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం వద్ద జరుగుతున్న మహాధర్నాను మున్సిపల్ కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి ఈ దేవదానం, సిఐటియు మండల నాయకులు పసుల అంజయ్య, మున్సిపల్ కార్మికులు కౌసల్య, రాములమ్మ, పెంటమ్మ, ధనమ్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళకి కనీస వేతనాలు అమలు చేయకుండా మొత్తం కూడా వెట్టి చాకిరీ చేపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి ఈ జిహెచ్ఎంసీ పరిధిలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి ఎక్కడ కూడా పర్మనెంట్ సౌకర్యం లేకుండా మొత్తం కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పేరుతోటి ఈ కార్మికులకి శ్రమ దోపిడీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకో పక్కన కనుక చూస్తే కార్మికులు ఏదైనా పని ప్రదేశంలో ఏదైనా ప్రమాదవశాత్తు కనుక మరణించినా కూడా ఆ కార్మికుల కుటుంబాలకి ప్రభుత్వం నుంచి కానీ అట్లాగే జిహెచ్ఎంసీ నుంచి కానీ ఎలాంటి ఆర్థిక సహకారం అందుతున్నటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఏదైతే ఈరోజు జిహెచ్ఎంసీ పరిధిలో పనిచేస్తున్నటువంటి 2000 మంది కార్మికులు ఉన్నారో ఆ కార్మికులకి ఖచ్చితంగా కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని చెప్పేసి, అట్లాగే ఎవరైతే ఈరోజు ఈ దీంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని చెప్పేసి, అట్లాగే ఎవరైతే 58, 60 సంవత్సరాలు దాటినటువంటి కార్మికులు ఉన్నారో ఈ కార్మికులకి ఖచ్చితంగా ప్రభుత్వం పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి రేపు చలో హైదర్ చలో జిహెచ్ఎంసీ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నాం. మొన్నటిదాకా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం కూడా కార్మికులకి ప్రజలకి హామీలు ఇవ్వటమే సరిపోయింది తప్ప హామీలు అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఇంకో పక్కన మొన్న రేవంత్ రెడ్డి గారు మార్పు వస్తుంది, నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎవరైతే అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారో, ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా న్యాయం చేస్తాను, నన్ను గెలిపించండి అని చెప్పేసి దాదాపు 12 నెలల కిందల అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన కానుంచి ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రజల్ని మోసం చేయటం తప్ప ఈ రోజు వరకు కూడా ఎలాంటి కూడా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు జిహెచ్ఎంసీ కార్మికులు 14,000తోనే 12,000తోనే చాలు చాలని జీతాలతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకో పక్కన కనుక చూస్తే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు చాలా మంది కూడా సొంత ఇల్లు లేకుండా ఊర్లని గ్రామాలను విడిచిపెట్టి వచ్చి 10-15 సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నా ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ కార్మికులుగా పనిచేస్తా ఉన్నా ఎంతసేపటికి ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకోవటం సరిపోతుంది తప్ప వీళ్ళకి మాత్రం ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ కేటాయిస్తున్నటువంటి పరిస్థితి లేదు. మొన్నటిదాకా కేసీఆర్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పేసేసి ప్రజల్ని మోసం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలనతోటి దరఖాస్తులు స్వీకరించి మళ్ళీ ఆ దరఖాస్తుల ఎంక్వైరీ పేరుతోటి ఈరోజు ప్రజల దగ్గరకు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏ ప్రభుత్వమైనా సరే సంవత్సరాలు గడపకుండా ఎవరైతే ఈరోజు ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారో, రేషన్ కార్డు లేనటువంటి పేదలు ఉన్నారో, పెన్షన్లు రానటువంటి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెంటనే ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రజాప్రభుత్వం అన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పేసి, అమలు కనుక చేయకపోతే కనుక ఖచ్చితంగా సిఐటియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాట కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.